భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై మాతా, భారత్ మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా.
ఉంటే పేదలందరినీ కూడా ఆదుకోమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రైతులు ఉన్నారు, ఇక్కడ రైతులు కూడా కొంతమంది ఉన్నారు, వ్యవసాయం చేసుకుంటారు. ఇవాళ రైతు బంధు ఇస్తాడు, మొట్టమొదటి పంటకు ఐదు వేలు, యాసంగి పంటకు ఐదు వేలు, పదివేలు ఇస్తున్నాం. నేను అంటున్నా ముఖ్యమంత్రి గారు, రైతాంగానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తే ఎవరి కళ్ళమంటదనం లేదు, ఇవ్వు. కానీ కానీ పెద్దవాళ్ళకి ఇవ్వకు, భూస్వాములకు ఇవ్వకు, దొరలకు ఇవ్వకు, బెంచ్ కార్లు వచ్చిన వాళ్ళకి ఇవ్వకని చెప్పి చెప్పినాం. ఇవాళ నీకు దమ్ముంటే ఆ పెద్దవాళ్లకు రైతు బంధు ఇవ్వకు. గుంటెడు భూమి లేక రెండు ఎకరాలు మూడు ఎకరాలు కౌలుకు తీసుకొని ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో ఆ కౌలు తీసుకొని రైతులకు ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. పేద రైతులకు ఇవ్వు, పేద రైతులకు ఇవ్వు, ఇవాళ కౌలు తీసుకున్న రైతులకు ఇవ్వు. కానీ బెంచ్ కార్లలో వచ్చి నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు వ్యవసాయం చేయకపోయినప్పటికీ కూడా వాళ్ళ భూములని కౌలుకి ఇచ్చినప్పటికి కూడా వాళ్ళకు కూడా ఇస్తే ఆ పైసలు నీ తాత జాగిరి కాదు, ఆ డబ్బు రక్త మాంసాన్ని చెమటగా మార్చి మేము నీకు ఇస్తే వచ్చిన డబ్బు, ఆ డబ్బులు ఇచ్చే అధికారులు అని చెప్పి మనం చేస్తున్నాం. మీరు మీరంతా కూడా ఏమంటారంటే, నేను ఈ మధ్య ఊళ్ళలో తిరుగుతున్నా, ఊళ్ళలో తిరుగుతుంటే ముసలోళ్ళు పెన్షన్ వచ్చిన వాళ్ళేమో మంచిగా వస్తుంది బిడ్డ అంటున్నారు, పెన్షన్ రాని వాళ్ళేమో శాపిస్తారు, శపిస్తారు, శాపనార్థాలు పెడతారు. ఇవాళ ఆ పెన్షన్ ఆ పెన్షన్కు మీకు ఇచ్చే డబ్బు మీకు ఇచ్చే డబ్బు పదివేల కోట్లు పదకొండు వేల కోట్లు అయితే ఇప్పుడు ఈ పెరిగి ఏవైతే పెరిగినాయో పెన్షన్లు నంబర్ పెరిగిందో అవన్నీ కలిపితే మనకు వచ్చే డబ్బు పదివేల కోట్లు పదకొండు వేల కోట్లు వస్తాయి సంవత్సరం మొత్తం కలిపితే. రెండవది, మనకు పెళ్ళిళ్ళు అయితే పేదలకు లక్ష రూపాయలు ఇస్తారు. ఆ అవన్నీ కలిపితే రెండు వేల కోట్లు, రెండు వేల రెండు వందల కోట్లు, రెండు వేల ఐదు వందల కోట్లు అయితే కావచ్చు. మూడోది ఇస్తాడు రైతులకు రైతు బంధు, అదొక పదివేల కోట్లు. మొత్తం కలిస్తే కేసీఆర్ గారు సంవత్సరానికి పెన్షన్లు, దళిత బంధు, రైతు బంధు ఇవన్నీ ఇరవై ఐదు వేల కోట్లు ఇస్తాడు. కానీ కానీ మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఇళ్ళల్లో మగ మనుషులు ఉన్నారు, మీ ఇళ్ళల్లో మగ మనుషులు ఉన్నారు. బెల్ట్ షాపులలో బెల్ట్ షాపులలో సారా సీసా కొనుక్కొచ్చుకుంటారు, బ్రాండ్ షాపులలో బ్రాండ్ సీసాలు కొనుక్కొచ్చుకుంటారు. ఆ బ్రాండ్ సీసాలకు డబ్బులు లేకపోతే ఆడవాళ్ళు కూలి చేసుకునే పైసలకెళ్ళి వాళ్ళు కొట్టి బెదిరించి రెండు వందలు ఈ సీసా కొనుక్కొచ్చుకుంటా, మూడు వందలు ఈ సీసా కొనుక్కొచ్చుకుంటా అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు ఆ భార్య ఏడుస్తుంది, అయ్యా నేను కూలి పని చేసుకున్నాయ్యా, నేను పోరగాళ్ళకు బోగట్టాలయ్యా అని చెప్పి అంటే బతిలాడితే కూడా వినడు. తాగిన మైకల్లో కొడుకు. అమ్మ చంటది, కొడుకా కొడుకా తాగ కొడుకా అని చెప్పి అమ్మ వస్తుంది. నాయన వస్తాడు, కొడుకు తాగకు బిడ్డ అని చెప్పి తల్లిని కొడతాడు, తండ్రిని కొడతాడు, భార్యని కొడతాడు. ఆ రెండు వందల రూపాయలు ఎత్తుకుపోయి తాగుతాడు. తాగి తాగి వాడు ముప్పై ఏళ్ళకే చచ్చిపోతాడు, నలభై ఏళ్ళకే చచ్చిపోతాడు. ఆ చచ్చిపోయిన కుటుంబంలో చిన్న పిల్లల్ని వేసుకొని ఆ తల్లి అత్తగారింటి కాడ బతుంది, తల్లిగారింటి కాడ బతుంది. మీకు తెలవాల్సింది, ఈ తాగే సీసాలతోటి మనము కట్టే డబ్బు నలభై రెండు వేల కోట్ల రూపాయలు గుర్తుపెట్టుకోండి. నలభై రెండు వేల కోట్ల రూపాయలు. మీరంటారు ఊళ్ళల్లో తాగినోడే కట్టే తాళ్ళ పన్ను. నీవు ఇంట్లో టీవీ కొనుక్కున్నా ట్యాక్స్ కట్టాలి, సబ్బు కొనుక్కున్నా ట్యాక్స్ కట్టాలి, సారా సీసా కొనుక్కున్నా ట్యాక్స్ కట్టాలి, నీవు పప్పు కొనుక్కొచ్చుకున్నా ట్యాక్స్ కట్టాలి. మీకు తెలుసో తెలియదో, మనము ఓట్లేసి గెలిస్తే కేసీఆర్ గారు మన డబ్బుకు కాపలదాడిగా ఉండవాలి ఉండాలి. కానీ కేసీఆర్ గారు ఏమనుకున్నాడు, నాదే డబ్బు, నాదే అధికారం, నాదే సొమ్ము అంటాడు. మీరు కట్టకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? మీ సొమ్మును మీకు ఇస్తే మురిసిపోయి మా పెద్ద మాకు మేనమామ కట్నం ఇచ్చిందని చెప్పబడుతుంది, పెద్ద కొడుకు పెన్షన్ ఇచ్చిందని చెప్పబడుతుంది. మీకు ఇంకా తెలుసో తెలియదో, ఇవాళ కేసీఆర్ కేసీఆర్ ఎవరికి తెలియకుండా కుడతాడు. మళ్ళా హైదరాబాద్లో దళితులకు ఇచ్చిన భూములు, గిరిజనులకు ఇచ్చిన భూములు, పేద వాళ్ళకి ఇచ్చిన భూములు, ఐదు వేల ఎనిమిది వందల ఎకరాల భూములు. అరే మీరు అమ్ముకోలేరు వీటిని, అనుభవించలేరు మీరు వీటిని. బిడ్డల పెళ్లికి అక్కర్రాదు, ఇల్లు కట్టుకుందామని అక్కర్రాదు, మీకు నాలుగు వందల గజాలు ఇస్తా మాకు ఇయ్యమంటుండు ఆయన. ఆయనే ఒక మాట చెప్పిండు, పేదవాళ్లకు ఏ భూములైతే ప్రభుత్వం ఇచ్చిందో ఆ పేదవాళ్ళకే అమ్ముకునే హక్కు కల్పిస్తా అని చెప్పిండు స్వయంగా అసెంబ్లీలో కేసీఆర్. కానీ ఇప్పుడేమంటాడు, పేదల జీవితాల్లో వెలుగు నింపుతా అని చెప్పిన కేసీఆర్ పేదల జీవితాల్లో మట్టి కొడుతున్నాడు కేసీఆర్, పేదల భూములు గుంజుకొని. నేను అంటున్నా, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పినావు, అది దేవుడెరుగు. కానీ ఐదు వేల ఎనిమిది వందల ఎకరాలు, ఒక్కొక్క ఎకరా మూడేసి కోట్లు, ఐదేసి కోట్లు, యాభై కోట్ల విలువ చేసేటువంటి భూముల్ని ఇవాళ యాభై వేల కోట్ల రూపాయల భూముల్ని గుంజుకొని గాడప్పునే మన దళితుల కోసం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవి ఇచ్చి ఓట్లు వేసుకొని మళ్ళీ అధికారాన్ని చేపట్టి తాను తన కుటుంబం మాత్రమే పెద్దగా అవుతాను తప్ప తెలంగాణ వాళ్ళ పేరు మాత్రం పెద్ద కావట్లేదు. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, తెలంగాణ వచ్చిన తర్వాత బంగారు తెలంగాణ అని చెప్పిండు. మీరు కష్టం చేయకుండానే బువ్వకత్తందా? మీరు కష్టం చేయకుండా బువ్వకత్తందా? మీ ఇళ్ళల్లో చదువుకున్న పిల్లలు గుర్తుపెట్టుకోండి, మీ ఇళ్ళల్లో చదువుకున్న పిల్లలు మీకు ఏమని చెప్పిండు? తెలంగాణ వస్తే మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పిండు. వచ్చినాయా ఉద్యోగాలు? మరి మీ ఇళ్ళల్లో ప్రతి ఇంట్లో ఒక చదువుకున్న బిడ్డ ఉన్నది, చదువుకున్న కొడుకున్నాడు. వాడు తిరిగి తిరిగి సాయంత్రం పూట ఇంటికి వస్తే తల్లి అన్నం పెట్టుకుంటా అంటది. నాయన అడుగుతాడు, బిడ్డ ఇరవై ఏళ్ళు చదువుకుంటే కదరా, మరి ఎక్కడ నౌకరు చూసుకోరాదు బిడ్డ, నీ తోటలకు నౌకరు వచ్చే, నీ తోటలకు పెళ్ళిళ్ళు అయిపోయాయని చెప్పి వాళ్ళంటే నాయన ఏం చేస్తేనే నౌకరు లేవని చెప్తారు. కొంతమంది పిల్లలు ఆ తల్లి అడుగుతున్నప్పుడు, ఆ తండ్రి అడుగుతున్నప్పుడు బాధ భరించలేక ఉరేసుకొని చచ్చిపోయిన కొంతమంది ఉన్నారు, రైళ్ళ కింద పడి చచ్చిపోయిన కొంతమంది ఉన్నారు. నేను పరామర్శించి వచ్చిన ఆ పెళ్లి కానీ చదువుకున్న బిడ్డలు చచ్చిపోతే ఆ చచ్చిపోయిన కుటుంబాల దగ్గర నేను పోయి పరామర్శిస్తే వాళ్ళు, కొడుకా ఎందుకు చచ్చిపోయిన బిడ్డ, నిన్ను ఎట్లా సాదుకుంటు కదా బిడ్డ అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకు తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యోగాలు రాలేదు. ఉద్యోగాలు రాకపోయినా కనీసం నెల నెలకు బతకడానికి మూడు వేల పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పిండు. మూడున్నర ఏళ్ళు అవుతుంది, ఇంతవరకు ఒక రూపాయి అన్నమాట వాస్తవమా కాదా ఒకసారి మీరు చెప్పండి. ఏది చూసినా ఏది చూసినా గట్లే ఉన్నది. ఇల్లు లేకపోయా, పెన్షన్ లేకపోయా, బిడ్డలకు ఉద్యోగాలు లేకపోయా, ఇవాళ ఏం చివరికి తాగే నీళ్ళ కోసం మన ఊర్లలో ఏదో మనం మంచి నీళ్ళు తాగుతాం, బాయిల నీళ్ళు బోర్ల నీళ్ళు తాగుతాం. ఏ వద్దు, మీకు బిస్లరీ వాటర్ లాంటి నీళ్ళు తాగిపిస్తా అని చెప్పి నలభై వేల కోట్ల రూపాయలు మనల్ని కుదబెట్టి అప్పు తెచ్చిండు. మన కుదబెట్టి అప్పు తెచ్చి నల్లాలేస్తే ఎక్కడన్నా మనం బిస్లరీ వాటర్ లాంటి నీళ్ళు తాగుతాం ఊర్లలో? వస్తాయా నీళ్ళు అవి?
ఇవాళ కమిషన్ల కోసమే కమిషన్ల కోసమే అని చెప్పి నేనంటలేను, ప్రజలనే పరిస్థితి ఎందుకు వచ్చిందో ఒకసారి ఆలోచన చేయండి. మీకు ఇంకో విషయం చెప్పబోతున్నాను. ఇవాళ ఇక్కడ ఉన్నారు వీళ్ళు, ఈ పూటకు ఉంటే ఆ పూటకు లేని వాళ్ళు, వాళ్ళు రెక్కాడితే కంటే ఒక్క నిన్న వాళ్ళు, గుడిసెల్లో ఉండేవాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, ఆటో నడుపుకొని కుటుంబాన్ని పోషించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవాళ మీకు తెలుసో తెలియదో కేసీఆర్ మన అందరినీ కుదవబెట్టి ఒక్కొక్క మనిషి మీద ఒక లక్ష ఇరవై ఐదు వేల ఒక లక్ష ఇరవై ఐదు వేల అప్పు చేసి పెట్టిన విషయం మీరు మర్చిపోకండి. కొత్తగా తెలంగాణ వచ్చినాడు కొత్తగా తెలంగాణ వచ్చినాడు డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పుంటే ఇవాళ కేసీఆర్ మన కుదవబెట్టి ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. మీ ఇళ్ళల్లో పుట్టే చిన్న పాప, పుట్టిన పాపకు నీవేదైతే ధాన్యం గింజలు వేస్తావో, నువ్వే ధాన్యం పుట్టగానే ధాన్యం గింజలు వేస్తావో, పుట్టంగానే ఇన్ని పైసలు వేస్తావో, పైసలు ఎందుకు వేస్తాం మనం? గొప్పగా ఎదగాలని చెప్పి కోరుకుంటాం. వీళ్ళు పుట్టుడు పుట్టుడే పైసల్లో పుట్టి పుడితే, ధాన్యంలో పుడితే కరువులో కరువు కాకుండా మంచిగా ఎదుగుతారని చెప్పి అనుకుంటాం. కానీ నీకు తెలుసో తెలియదో, నువ్వు వేసే పది పైసలు కాదమ్మా, నువ్వు పోసే ధాన్యం గింజలు కాదమ్మా, ఆ పుట్టబోయేటువంటి ఆ బిడ్డ, పుట్టిన బిడ్డకు కేసీఆర్ ఒక లక్ష ఇరవై ఐదు వేల అప్పేసి పుట్టిస్తున్న విషయం మర్చిపోకండి. ఇవాళ అప్పుల కుంపటిగా మారిపోయింది. ఇవాళ చెప్తే ఉడవదు. ఇవాళ నేను మేము ఒక్కటే మీకు డిమాండ్ రిక్వెస్ట్ చేస్తున్నా, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి తప్పకుండా వస్తుంది, మీ ఆశీర్వాదం ఉంటే, మీ ఆశీర్వాదం ఉంటే వస్తుంది. నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని పాలిస్తున్న ప్రధానమంత్రి మీకు తెలుసు. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది రాష్ట్రాల్లో అధికారం చెలాయిస్తున్న పార్టీ. ఇక్కడ కూడా మీరు ఆశీర్వదిస్తే తెలంగాణ గడ్డ మీద కాషాయ జెండా కమలం పువ్వు కనుక వికసిస్తే, ఇలా కేసీఆర్ కనుక గద్దె తీస్తే తప్పకుండా మీ బిడ్డలుగా ఒక మంచి పరిపాలన అందించే ప్రయత్నం చేస్తాం, మీ ప్రేమను పొందే ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఇవాళ ఇవాళ అట్లనే ఇవాళ కేసీఆర్ నేను ఇంతకుముందు ఒక మాట చెప్పిన, మీరు మర్చిపో మాట, బస్ ఛార్జీలు పెరిగినాయా లేదా? బస్ ఛార్జీలు పెరిగినాయి, కరెంటు ఛార్జీలు పెరిగినాయి, ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ ఛార్జీలు పెరిగినాయి, అన్నీ పెంచిండు. ఏం మిగలకుండా పేదోడు బతకకుండా అన్నీ పెంచిండు. చివరికి ఎక్కడన్నా పేదోళ్ళు సైకిల్ పట్టుకొని భార్యాభర్తలు పిల్లలతో బయటికి పోదామంటే కూడా కెమెరాలు కొడతాడు, ఫైన్లు ఎత్తాడు. ఇవాళ మనల పీడించుడు మనల్ని దోసుకుడు తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఈ దోసుకునే, పీడించే, వేధించే ఈ కేసీఆర్ గద్ద దించేంత వరకు మనందరం కూడా ఐక్యంగా ఉందాం. ఇది కులం పంచాయతీ కాదు, ఇది మతం పంచాయతీ కాదు, ఈ పంచాయతీ తెలంగాణ ప్రజల బతుకు పంచాయతీ. కాబట్టి ఆ బతుకు పంచాయతీలో అందరం కూడా కలిసిమెలిసి రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా గెలిపించుకుందామని చెప్పి మనం చేస్తూ, అదేవిధంగా ఇక్కడనే ఒక వెల్టూరు ఏమిస్తారో వాళ్ళ పని పని అయిపోయింది. వెల్టూరు మండలం కోసం గతంలోనే ఇక్కడున్న మంత్రి గారు హామీ ఇచ్చి హామీ నిలబెట్టుకుంటలేనని చెప్పి వంద రోజుల పైబడి టెంట్ వేసుకొని ఆడ ఉద్యమం చేస్తున్నారు. నేను ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నా, ఎన్నో మండలాలు ఇప్పటికే మనం ఇచ్చున్నాం కాబట్టి, ఈ మండలాన్ని కూడా మాట ఇచ్చినాం కాబట్టి, మంత్రి మాట్లాడితే దానికి గౌరవం ఉండాలి కాబట్టి ఆ వెల్టూరు మండలాన్ని తక్షణమే అమలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతంలో డిగ్రీ కాలేజ్ లేదని డిగ్రీ కాలేజ్ పెడతా అని చెప్పేది అన్నాడు. మీకు ఇంకో విషయం తెలుసో తెలియదో, ఉన్న కాలేజీ మూసేస్తాడు, ఉన్న కాలేజీ మూసేస్తాడు. మీకు ఇక చెప్పాలంటే ఉండదు. మీరు నిన్న మొన్న వార్తలు చూస్తున్నారు, మన పిల్లల్ని రెసిడెన్షియల్ స్కూళ్ళలో వేస్తున్నాం మనం, మన పిల్లల్ని రెసిడెన్షియల్ కాలేజీలలో వేస్తున్నాం మనం. అందరికంటే ముఖ్యంగా త్రిబుల్ IT బాసరలో సరస్వతి తల్లి ఒడిలో ఈ రాష్ట్రంలో ఉన్న క్రీమ్ అంతా కూడా అక్కడ చదువుకుంటారు. ఇవాళ ప్రతి నిత్యం బొద్దింకలు వచ్చిన అన్నమని, ఎలుకలు పడ్డ అన్నమని, బల్లి పడ్డ చారని, ఇట్లా రోజు విష ఆహారం తిని మన పిల్లలు తనువు చాలిస్తాండ్రు, అనారోగ్యం పాలవుతున్నారు, హాస్పిటల్ పాలవుతున్నారు. పాప ఎవరికి సంబంధం లేకుండా బాసరలో ఉన్న విద్యార్థులు రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా మాకు మంచి అన్నం పెడతావా లేకపోతే ఏం చేయమంటావా అని చెప్పి వాళ్ళు ఉద్యమాలు చేస్తే పోలీసు పోలీసు పహరాలో ఏ నాయకుని పోనీయలేదు. మొన్న కేటీఆర్ గారు పోయినట, సబితా ఇంద్రాణి గారు పోయినట, పొగిడస్తాను మీరు చేసిన పోరాటం గొప్పగా ఉందని. మీకు సోయి ఉండాలి మంత్రులారా, మీకు సోయి ఉండాలి. విద్యార్థులు ఉద్యమాలు చేసేంత వరకు మీరు ఏం చేస్తున్నారు? మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు? మీరు జల్సాలు చేసుకుంటున్నారా? మంత్రి చాంబర్లలో కులుకుతున్నారా? లేకపోతే ప్రజల కోసం పనిచేస్తున్నారా? మీరు తేల్చాలని చెప్పి కోరుతాను. ఇప్పటికైనా తెలంగాణ గడ్డ మీద బీసీ రెసిడెన్షియల్ స్కూల్ కానీ, S C S T minority residential school కానీ, ఆ రెసిడెన్షియల్ స్కూళ్ళలో నీవు బాకాలు ఊదుకున్నట్టుగా, నువ్వు ప్రగల్భాలు పలుకుతున్నట్టుగా ఒక విద్యార్థి మీద ఒక విద్యార్థిని మీద ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు నిజమే అయితే ఖర్చు పెట్టే సంవత్సరానికి గట్లనే ఉంటుందా? నేను అంటున్నా, నేను డిమాండ్ చేస్తున్నా, నువ్వు అరవై వేల రూపాయలు బ్రహ్మాండంగా మెయింటైన్ చేసే సత్తా వస్తుంది. మీ మాటలన్నీ కూడా బోకస్, మీ మాటలన్నీ కూడా బోకస్. ఒక లక్ష లేదు, ఇరవై ఏడు వేలు లేవు. వాళ్ళకు డబ్బులు సకాలం రాకపోవడం వల్ల ముదిరిపోయిన బెండకాయలు, కల్తీ కల్తీ కలిసినటువంటి కారప్పొడి, ఇవాళ నాణ్యత లేని పప్పండి, ఉడికి ఉడకని బువ్వతోటి పిల్లలంతా కూడా చచ్చిపోతున్నారు. పేద పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నావు, నీవు ఆనాడు ఏం చెప్పినావు? నా కూతురు ఎట్లయితే చదువుకొని అమెరికాలో ఉంటుందో, నా కొడుకు ఎట్లయితే చదువుకొని అమెరికాలో ఉంటుందో, మీ పేద పిల్లలు కూడా అంత గొప్పగా చదువుకొని అమెరికాకు పంపాలని చెప్పి చెప్పినావు. మరి మా పేద పిల్లలు చదువు దేవుడెరుగు ప్రాణాలు పోతున్న విషయం కూడా అర్థం చేసుకోమని చెప్పి నేను కోరుతూ, ఇవన్నీ నేను చెప్పిన విషయాలని మీరు ఒకసారి పోయి ఆలోచించండి, తెలిసిన వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మన విశ్వాసం కోల్పోయింది, మన విశ్వాసం కోల్పోయింది కాబట్టి రాబోయే కాలంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈ బ్రోకర్ల మాటలు నమ్మకుండా, ఈ బ్రోకర్ మాటలు నమ్మకుండా భారతీయ జనతా పార్టీ మాత్రం మీకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ దాన్ని మాత్రమే గెలిపించమని చెప్పి కో- కోరుతూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వందన సమర్పణ చేయవలసిందిగా మండల ప్రెసిడెంట్ శ్రీకాంత్.